ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం లేదు. అలా చేస్తే హామీల అమలుకు కేటాయింపులు చూపించవలసిన పరిస్థితి వస్తుంది. చంద్రబాబు అంటేనే వంచన, గ్లోబల్ ప్రచారం, ఇలా ఒకదాని వెంట మరొకటి అన్నట్లుగా విమర్శలు గుప్పించారు వైసీపీ అధినేత ys jagan. ఆంధ్రప్రదేశ్ పురోగతి వైపు వెళ్తుందా లేదా అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని పిలుపునిచ్చారు జగన్.
ఏపీ అంటేనే ఆటవిక పాలనకు కేరాఫ్గా మారిందంటూ ఆరోపించారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో గత యాభై రెండు రోజులుగా దాడులు, అత్యాచారాలు, ఆస్తుల ధ్వంసం కొనసాగుతోందని విమర్శించారు. ప్రశ్నించే వాళ్లను అణిచివేసే ధోరణితో టీడీపీ కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని ఫైర్ అయ్యారు. విధ్వంస పాలన సాగుతుంటే అడ్డుకోవాల్సిన పోలీసులు పూర్తిగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని మండిపడ్డారు.
రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది.
పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం లేకే ఏడు నెలల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతోందన్నారు మాజీ సీఎం జగన్. దీన్ని బట్టే రాష్ట్రంలో ఎంత అధ్వాన్నమైన పాలన ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు జగన్. పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు ఎంత కేటాయింపులు జరిపారన్నది లెక్కల్లో చూపాల్సి వస్తుందని, అందుకే వెనకడుగు వేశారని ఎద్దేవా చేశారు జగన్.
రెగ్యులర్ బడ్జెట్ అంటూ తాను ప్రవేశపెడితే ఆ రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టేసరికి తాను ఎన్నికల వేళ మోసపూరిత హామీలు ఏదైతే తాను ఇచ్చాడో ఆ హామీలకు సంబంధించిన కేటాయింపులన్నీ కూడా ఆ రెగ్యులర్ బడ్జెట్లో చూపించాలి. ఆ రెగ్యులర్ బడ్జెట్లో తాను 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 సూపర్ సిక్స్ అంటూ సూపర్ టెన్ అంటూ తాను చేసిన ఆ మోసపూరిత హామీలకు సంబంధించిన కేటాయింపులు బడ్జెట్లో కనపడకపోతే ప్రజలు రోడ్డు మీదకి వస్తారని, ప్రజలు ప్రజలు గలం విప్పుతారని అని చెప్పి ఏకంగా ఆ పరిస్థితి రాకూడదు అని ఆ రెగ్యులర్ బడ్జెట్లో వాల్యూమ్ సిక్స్, వాల్యూమ్ ఫైవ్ రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన గ్యారంటీ డెట్ ఎంత, ఇటువంటి అంశాలు కూడా ఆటోమేటిక్లీ మెన్షన్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మెన్షన్ చేస్తే తాను అబద్ధాలు చెప్తా ఉండేటివన్నీ కూడా ప్రజలకు తెలిసిపోతుంది కూడా. ఇంకొక కారణంతో ఏకంగా బడ్జెట్ రెగ్యులర్ బడ్జెటే ప్రవేశపెట్ట పెట్ట పెట్టుకోకుండా chandrababu naidu గారు దాటవేస్తా ఉన్నారు.
ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి నేతలు రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల మేర అప్పులు ఉన్నాయంటూ ప్రచారం చేశారని, తీరా అధికారంలోకి వచ్చాక ఆ అప్పుల మొత్తాన్ని చూపించేందుకు పడరాని పాట్లు పడుతున్నారంటూ సెటైర్లు వేశారు.
అదే గవర్నర్ ప్రసంగానికి వచ్చేసరికి పది లక్షల కోట్లు మాత్రమే అయ్యిందని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు మాజీ సీఎం. శ్వేతపత్రాలతో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆరోపించిన ఆయన ఆర్బీఐ, కాగ్, రాష్ట్ర బడ్జెట్ లెక్కల ప్రకారం చూస్తే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చే వరకు ఉన్న అప్పు ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే అన్నారు ys jagan.
Chandrababu తన మీడియా ఇద్దరు కలిసి రాష్ట్రంలో అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు అని చెప్పి ఫస్ట్ ఊదరగొట్టారు. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. మొత్తం అప్పులు ఏకంగా పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నట్టు విపరీతమైన ప్రచారం చేసుకుంటూ వచ్చారు మొట్టమొదటగా. చివరికి chandrababu naidu ముఖ్యమంత్రి అయినాడు. ఎన్నికల్లో తాను చెప్పిన మేనిఫెస్టో హామీలను అమలు చేయాలి అని చెప్పి ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. అడగడం మొదలు పెట్టేసరికి chandrababu naidu గారికి మళ్ళీ ఈ పద్నాలుగు లక్షల కోట్లు తాను చెప్పింది గట్టిగా ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి గోబెల్స్ ప్రచారంలో భాగంగా మళ్ళీ అడుగులు వేగంగా ముందుకు వేశాడు. కానీ వాస్తవం చెప్పాలంటే అక్కడ పద్నాలుగు లక్షల కోట్లు ఉందా అసలు ఫస్ట్ అప్పు? లేనిది ఉన్నట్టుగా తను ఎట్ట చెప్పగలుగుతాడు? ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఇవన్నీ చూపించక తప్పదు. కాబట్టి చూపించలేని పరిస్థితి వచ్చేసరికి chandrababu naidu గారు అగ పడరాని పాటలనే పడతా ఉన్నాడు. చివరికి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చేసరికి పద్నాలుగు లక్షల కోట్లు కాస్త పది లక్షలకు తగ్గించాడు.
chandrababu ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి రాష్ట్రానికి రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల అప్పు ఉందన్నారు జగన్. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వ హయాంలో అది కాస్త ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లకు చేరిందన్నారు. గ్యారంటీలు, విద్యుత్ ఒప్పందాలు కలిపినా ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు మాత్రమేనని చెప్పుకొచ్చారు. అయినా గవర్నర్ ప్రసంగంలో అబద్ధాలు చెప్పించారని మండిపడ్డారు జగన్. ఇది ఎంతవరకు ధర్మంని ప్రశ్నించిన ఆయన ఇదే అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
chandrababu naidu గారు అధికారంలోకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వేలు, ఆయన అధికారంలోకి దిగిపోయేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు, మనం అధికారం మొదలు పెట్టేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు, మనం అధికారం దిగిపోయేసరికి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు. అంటే రాష్ట్రం మొత్తానికి ఈరోజు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి అప్పులు అంటే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ఈ అప్పుకు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుందాం అబ్బా, లిబరల్గా పోదాం. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుంటే అంటే ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లకు ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ గ్యారంటీడ్ గవర్నమెంట్ గ్యారంటీ ద్వారా అప్పులు తెచ్చుకుంటే అటువంటివన్నీ కూడా కలుపుకుంటే chandrababu naidu గారు అధికారంలోకి రాకమునుపు ఆయన హయాంలో స్టార్ట్ అయ్యేసరికి ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లుంటే ఆయన హయాం ముగిసే టయానికల్లా అవి కాస్త యాభై వేల కోట్లకు ఎగబాకుతే మన హయాం స్టార్ట్ అయ్యే టయానికి యాభై వేల కోట్ల రూపాయలుతో మొదలెడితే మన హయాం ముగిసేసరికి ఆ అటువంటి అప్పులు లక్ష ఆరు వేల కోట్లకు ఎగబాకే.
చంద్రబాబు ఇటీవలే సీఎం పదవి చేపట్టే నాటికి ఖజానాలో ఏడు వేల కోట్ల వరకు డబ్బు ఉందన్నారు మాజీ సీఎం జగన్. అదే తాము రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఉన్నది కేవలం వంద కోట్లేనని అన్నారు. అయినా సరే అధికారంలో ఉండగా మేనిఫెస్టోలో చెప్పిన మేరకు ప్రతి హామీని అమలు చేసిన సంగతి గుర్తు చేశారు వైసీపీ అధినేత.
ప్రజలెవరూ రోడ్ల మీదకి రాకూడదు అని భయానక వాతావరణం, ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాష్ట్రాన్ని ఏకంగా హత్యాచారాలు, హత్యలు, కొట్టడాలు, ఆస్తుల ధ్వంసాలు, వీటి అన్నిటితో భయానక వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను ఒకటి, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి అని చెప్పి ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. chandrababu naidu గారు ఎప్పుడు కూడా ఆయన ఏ రోజైనా కూడా ఆయనకు ఒక ఒక మోడస్ ఆపరాండా ఉంటుంది. ఆ మోడస్ ఆపరాండా అనేది ఏంటంటే వంచన, వంచనకు తోడు ఒక గోబెల్స్ సిద్ధాంతం, గోబెల్స్ ప్రచారం. తాను ఒక మనిషిని అప్రదిష్ట పాలు చేయాలనుకున్నా, తాను చెప్పిన మాటలన్నీ కూడా తాను తప్పాలనుకున్నా ఒక మోడస్ ఆపరాండా అనేది తాను ఎప్పుడు కూడా ఫాలో అయ్యే కార్యక్రమం.
డైవర్ట్ రాజకీయాలు చేయడంలో చంద్రబాబు ఎక్స్పర్ట్ అంటూ ఆరోపించారు జగన్. మదనపల్లెలో అగ్ని ప్రమాదం జరిగితే డీజీపీని హెలికాప్టర్లో పంపించిన ఏపీ సీఎం అదే ముచ్చుమర్రిలో మైనర్ బాలిక అదృశ్యమైతే కనీసం స్పందించలేదని ఆరోపించారు. రెడ్ బుక్ ద్వారా ఏం సందేశం ఇవ్వాలని చూస్తున్నారంటూ ప్రశ్నించారు జగన్.
ఏకంగా రెడ్ బుక్ అని చెప్పి తాను హోర్డింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ హోర్డింగ్ను పెడితే ఏం మెసేజ్ పంపిస్తా ఉన్నాం మనం పోలీసులకు? నా లెవెల్లో మొదలు పెడుతున్నాము, మేము హత్యలు చేస్తాము, అత్యాచారాలు చేస్తాము, ఆస్తులు ధ్వంసం చేస్తాము, గొడవలు చేస్తాము, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించాల్సిందే అని చెప్పినట్టు కాదా? ఎవరైనా కంప్లైంట్ చేస్తే కేసులు పెడితే మీ తోలు తీస్తా అని చెప్పి పోలీసులు చెప్పినట్టు కాదా? ఎవరైనా కేసులు పెట్టడానికి వస్తే దొంగ కేసులు రివర్స్ వాళ్ళ మీదనే పెట్టమని చెప్పి చెప్పినట్టు కాదా? ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి కొడుకు రెడ్ బుక్ అనే అనేదాన్ని హోర్డింగులు పెట్టించి ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాదిరిగా హోర్డింగులు పెడితే గ్రామాలలో న్యాచురల్లీ ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ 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 కక్షలు వాళ్ళ వాళ్ళ దానికి తీర్చుకునే దానికి ఇదొక అవకాశం కింద తీర్చుకొని తీసి వాళ్ళ పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో రాష్ట్రంలో లాలెస్నెస్ అనేది ఆటోమేటిక్లీ దిగజారిపోయేదానికి ఇది కారణం కాదా?
ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంటేనే అరాచకం, ఆటవికం గుర్తొస్తోందని ఆరోపించారు జగన్. ఏం జరిగినా ప్రశ్నించవద్దని, అందుకే దాడులు చేస్తున్నారని టీడీపీ కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు వైసీపీ అధినేత.